Audio Jungle.
అప్పటి హైదరాబాద్ సంస్థానానికి, ఇప్పటి telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినారు. పనిచేసిన సందర్భంగా నాలుగేళ్లు బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా రూపొందించుకుని ముందుకు పోతా ఉంటే, ఈ రోజు ఏ విధంగానైతే సర్ప్లస్ స్టేట్ గా ఉన్నామో, మిగులు బడ్జెట్ తో ఉన్న రాష్ట్రంగా ఉన్నామో, ఆనాడు కూడా అదే పద్ధతిలో మిగులుతో ఉన్న రాష్ట్రంగా బ్రహ్మాండంగా ముందుకు పోతుంటే, ఆనాడు telangana కు ఆంధ్రకు ఇష్టం లేని బలవంత పెళ్లి చేసింది చరిత్రలోకి తొంగి చూస్తే ఎవరో కాదు, ఇదే రాహుల్ గాంధీ గారి ముత్తాత, ఆనాటి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు, కాంగ్రెస్ నాయకుడు. అంటే telangana కు సంబంధించినంత వరకు ఆనాటి నుంచి 2018 వరకు కాంగ్రెస్ పార్టీది మోసాల చరిత్ర, ద్రోహాల చరిత్ర, దగాతో కూడుకున్న చరిత్ర తప్ప ఏనాడు congress party telangana కు చేసిందేమి కూడా లేదు. 52లో ఇష్టం లేని పెళ్లి చేసినా, 56లో ఇష్టం లేని పెళ్లి చేసినా, 69లో నాయిని నరసింహారెడ్డి గారు ఆనాడు ఒక యువకుడిగా ఆనాడు పోరాటం చేయడంతో పాటుగా ఆయనతో పాటు వేలాది మంది ఆనాడు మదన్ మోహన్ గారు లాంటి నాయకులు, ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి నాయకులు ఎంతో మంది ఆనాడు పోరాటం చేసిన సందర్భంగా 370 మంది పిల్లల్ని, telangana బిడ్డల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపింది ఈ రోజున్న congress party. 1971లో జవహర్లాల్ నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు telangana ఉద్యమం telangana ప్రజాసమితి రూపంలో ఆనాడు మదన్ మోహన్ గారి నాయకత్వంలో, మల్లికార్జున్ గారి నాయకత్వంలో, మర్రి చెన్నారెడ్డి గారి నాయకత్వంలో 14 పార్లమెంట్ సీట్లుంటే telangana లో 11 పార్లమెంట్ సీట్లు ఆనాడు telangana ప్రజా సమితికి కట్టబెట్టి భారతదేశం మొత్తం కాంగ్రెస్ హవా నడుస్తుంటే ఒక్క telangana లో మాత్రం 11 పార్లమెంట్ సీట్లను ఆనాడు telangana ప్రజలు తమ గుండెను చీల్చి ఆత్మను ఆవిష్కరించి మా telangana మాకు కావాలి అని 11 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించి పంపిస్తే ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి ఆ 11 మంది పార్లమెంట్ సభ్యులను బరబరా గుంజుకుపోయి కాంగ్రెస్ లో కలుపుకున్నది ఆనాటి అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఆనాటి నుంచి మొదలు పెడితే తర్వాత ముల్కీ రూల్స్, telangana ఉద్యోగాలు telangana స్థానికులకే కావాలి అని ఇక్కడ ముల్కీ ఉద్యమం జరిగితే సుప్రీంకోర్టు ఆ ముల్కీ రూల్స్ ను సమర్థిస్తూ తీర్పునిస్తే ఆ ముల్కీ రూల్స్ ఇచ్చిన తీర్పును తుంగలో దొక్కుతూ రాజ్యాంగ సవరణ చేసింది ఇందిరాగాంధీ, ఆనాటి congress party, కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ 2001లో గులాబీ జెండా కేసీఆర్ గారి నేతృత్వంలో ఎగిరితే భయపడి మళ్ళీ telangana ను వంచేదానికి ఒక ప్రణాళిక రూపొందించి 2004లో మనతో పొత్తు పెట్టుకొని మళ్ళీ వంచించి అధికారంలోకి ఎక్కిన తర్వాత మనకు మళ్లీ మోసం చేసింది congress party. 2004 నుంచి 14 వరకు 10 ఏళ్ల పాటు telangana ను దగా చేయడమే కాదు, చివరికి 2014లో కేసీఆర్ గారు 2009లో మొదలుపెట్టిన నిరాహార దీక్షతో దిగివచ్చి ఇక్కడి విద్యార్థి ఉద్యమానికి, ఇక్కడి ప్రజా ఉద్యమానికి తల ఒగ్గి ఇవ్వకపోతే ప్రజలు చెప్పు తీసి కొడతారన్న తర్వాత ఆనాడు దిగివచ్చి విధి లేని పరిస్థితిలో telangana ఇయ్యక తప్పని పరిస్థితిలోకి నెట్టబడి ఇయ్యాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఇలా నాకు ఒక ఆయన చరిత్ర చెప్తాడు, మేము ఇది చేశాం, అది చేశాం, పొడి చేశాం, మీరు ఏమి చేసింది లేదు telangana కు. మీకంటే బాగా, కాంగ్రెస్ నాయకుల కంటే బాగా telangana ప్రజలకు, సాయుధ పోరాటంలో భాగమైన వాళ్లకు, నిజాంని తరిమి కొట్టిన వాళ్లకు, కాంగ్రెస్ పార్టీకి చాలాసార్లు తమ సత్తాను రుచి చూపెట్టిన వాళ్లకు అన్ని విషయాలు కూడా, ముఖ్యంగా ఈ ఖమ్మం జిల్లా ప్రజలకు, ఈ కొత్తగూడెం జిల్లా ప్రజలకు, ఈ పినపాక మణుగూరు ప్రజలకు అన్ని విషయాలు తెలిసిన విషయాన్ని ఆ కాంగ్రెస్ నాయకులకు మళ్ళీ ఒక్కసారి గుర్తు చేయదలుచుకున్నా. ఏమీ మర్చిపోలేదు, వందల మంది పిల్లల త్యాగాలు మర్చిపోలేదు. ఎక్కడా congress party చేసిన ద్రోహాన్ని ఇంకా ఎవరు కూడా మరిపించి ఎంత మంచి పెంచే ప్రయత్నం చేసినా, ఎన్ని డైలాగులు కొట్టినా, అమ్మ ఇచ్చింది బొమ్మ ఇచ్చింది అని ఎన్ని మాటలు చెప్పినా మర్చిపోయే పరిస్థితి లేదు. telangana ప్రజలు అమాయకంగా లేరు. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. మీరు ఈ 70 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 4 ఏళ్లు పరిపాలించింది, ఇంకా 4 ఏళ్లు కూడా కాలేదు. ఈ జూన్ మాసం వస్తే ఇంకో 2 నెలలు అయితే సరిగ్గా 4 ఏళ్ళు 48 నెలలు నిండుతాయి. మరి ఈ 48 ఏళ్ల పాలన చూసినారు. congress party 50 సంవత్సరాల పరిపాలన చూశారు. తెలుగుదేశం పార్టీది 17 సంవత్సరాల పరిపాలన చూశారు. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. telangana ఏర్పడే సందర్భంలో 2014లో ఎన్ని శాపాలు పెట్టినారు కాంగ్రెస్ నాయకులు. అప్పుడున్న ఆంధ్ర ఆఖరి కిరణం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏమన్నాడు ఆయన ఆనాడు? telangana ఏర్పడితే మీ మొహాలకి, మీ తెలివికి మీకు పరిపాలన చేతనవుతుందా? మీ చేతనవుతుందా పరిపాలన? మీకంత సత్తా ఎక్కడిది? telangana ఏర్పడితే మీ బతుకులు చీకటైపోతాయి, కరెంటే ఉండదు మీకు అని చెప్పి ఆయన ఆనాడు హేళన చేయడం జరిగింది. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, మణుగూరులో telangana ఏర్పడ్డ తర్వాత మొత్తం భారతదేశంలో 29 రాష్ట్రాలుంటే ఈరోజు వ్యవసాయానికి కూడా 24 గంటల కరెంట్ ఇస్తున్న ఘనత telangana ప్రభుత్వానికి తప్ప ఈ దేశంలో ఏ ప్రభుత్వానికైనా ఉందా? ఒక్కసారి మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఏ నాయకులైతే మనం నిందించినారో, ఏ congress party అయితే హేళన చేసిందో, మీకు పరిపాలన రాదని, కరెంటే ఉండదని, చీకటైపోతుందని పిల్లి శాపాలు పెట్టినారో వాళ్ళు కొట్టుకుపోయినారు తప్ప మనకేం కాలేదు. మనం బ్రహ్మాండంగా నిక్షేపంలాగున్నాం. అది మాత్రమే కాదు, ఎన్ని మాట్లాడినారు, ఎన్నెన్ని మాటలు అన్నారు. ఈరోజు మన మణుగూరు ప్రాంతంలో ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, పాయం గారు, ఎన్నడూ ఊహించని విధంగా సింగరేణిలో మళ్ళీ ఒక అండర్ గ్రౌండ్ మైన్ ప్రారంభించుకోవడమే కాకుండా బ్రహ్మాండంగా సింగరేణి కార్మికులకు అద్భుతంగా అండగా నిలబడ్డది telangana ప్రభుత్వం కాదా అని నేను ఒక్కసారి మళ్ళీ మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఎన్నో రకాలుగా సింగరేణిలో దశాబ్దాలుగా ఉన్న సమస్యలని ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ రాష్ట్రం వస్తే మా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని ఏ విశ్వాసంతోనైతే సింగరేణి కార్మికులు మొత్తం కేసీఆర్ గారి వైపు ఉన్నారో ఆ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా వారి సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కొత్తగా భద్రాద్రి థర్మల్ పవర్ ద్వారా బ్రహ్మాండంగా 800 మెగావాట్ల విద్యుత్తుకి రంగం సిద్ధమైంది. రాబోయే 2 నెలల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, విద్యుత్ శాఖ మంత్రి గారి చేతుల మీదుగా తొందరలోనే ప్రారంభోత్సవం కూడా మన మనుగూరులోనే జరగబోతా ఉందన్న విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మణుగూరు నుంచి విరజిమ్మే వెలుగులు రాష్ట్రం మొత్తం కూడా విస్తరించబోతా ఉన్నాయి. 24 గంటల కరెంటు కేవలం వ్యవసాయానికే కాదు, ఈరోజు పరిశ్రమలకు కానీ, గృహ అవసరాలకు కానీ, ఎర్రటి ఎండల్లో కానీ, ఎండాకాలంలో కూడా మరి ఎక్కడా కూడా కరెంటు కోతలు లేకుండా బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతా ఉంటే కాంగ్రెస్ నాయకులకు మనసు ఒప్పడం లేదు. 70 ఏళ్లలో వాళ్ళు చేయని పనిని కేసీఆర్ గారు 4 ఏళ్లలో చేసేసరికి ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని కోరుతా ఉన్నా ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా. 4 ఏళ్ల కింద ఏం పరిస్థితి కాంగ్రెస్ పాలనలో మన రాష్ట్రంలో? ఆనాడు ఏమన్నారు కాంగ్రెస్ నాయకులు? వ్యవసాయానికి 9 గంటల కరెంట్ అన్నారు. ఎప్పుడన్నా ఇచ్చిండ్రా 9 గంటల కరెంట్? ఒక్క రోజన్నా కనీసం 9 గంటల కరెంట్ అని 6 గంటలు ఇచ్చేది. ఆ 6 గంటలు కూడా 3 దఫాలుగా, పొద్దున్న 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు, అర్ధరాత్రి ఎప్పుడో 2 గంటలు. ఆ అర్ధరాత్రి వచ్చే కరెంటుకు దొంగలు వచ్చే కరెంటు కోసం కాపలగాయడానికి అక్కడ పోయి పడుకోవాలా, పొలం కాడ పోయి పండుకునే పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈ రోజు 24 గంటల కరెంటు వస్తే మనసు ఒప్పడం లేదు. అదొకటే కాదు, ఎన్నికల్లో మాట ఇవ్వలేదు, ఎన్నికల మేనిఫెస్టోలో ఓట్ల కోసం తప్పుడు మాటలు చెప్పలేదు. ఎప్పుడన్నా ఇంటింటికి నీళ్ళు ఇస్తాం అన్న మాట చెప్పామా మేనిఫెస్టోలో? చెప్పలేదు. చెప్పకపోయినా మనసున్న ముఖ్యమంత్రి కాబట్టి, ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి, ఆడబిడ్డల కష్టం తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి ఈరోజు దేశ చరిత్రలో ఏ నాయకుడు చెప్పని విధంగా ఇంటింటికి నల్లాబెట్టి నీళ్ళిస్తా, ఇవ్వకపోతే ఓట్లు కూడా అడగననే దమ్మున్న ధీరోదాత్తుడైన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తప్ప ఈ దేశంలో ఇప్పటిదాకా ఎవరైనా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకులంటే సర్పంచ్లు, ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు కూడా ఆఖరికి ఎన్నికల సందర్భం వస్తే మీరు ఏది కావాలంటే అది ఇస్తాం, ఆకాశంలో ఉన్న చందమామను తీసుకొచ్చి మీ ఇంటి ముందు పెట్టమంటే పెడతామని మాటలు ఇస్తారు తప్ప మేం చెప్పింది చేయకపోతే ఎన్నికల్లో నిలబడం తప్పుకుంటామనే మాట పొరపాటున కూడా ఎవరు చెప్పరు. అంత ధీరోదాతతో బ్రహ్మాండంగా ఈరోజు ఇంటింటికి నల్లాబెట్టి నీళ్ళు ఇస్తానని చెప్పి ఈరోజు మన మనుగురులో కూడా ప్రారంభించుకున్నాం. పాయం గారు చెప్పినారు, అన్న ప్రాజెక్ట్ అయితే పూర్తయింది కానీ ఇంకా మణుగూరు మున్సిపాలిటీలో ఇంకా ఒక 5 కోట్ల రూపాయలు కావాలి, కొన్ని చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అప్పటికి ఇప్పటికి ఇంకా విస్తరించింది కాబట్టి ఇంకో 5 కోట్ల రూపాయలు కావాలన్నారు. తప్పకుండా వెంటనే మంజూరు చేసి మీ దాహార్తిని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ఇచ్చిన విధంగా తీరుస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కేవలం ఇంటింటికి తాగునీరు ఇవ్వడమే కాదు, మన ఖమ్మం జిల్లాలో, కొత్తగూడెం జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాలకు గాను సీతారామ ప్రాజెక్టు ద్వారా దుమ్ముగూడెం నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి గోదావరి జలాలను తీసుకొని వచ్చి సగటున ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల కంటే మొత్తం పూర్వ ఖమ్మం జిల్లాలో 10 లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వాన్ని, మీ రుణం తీర్చుకునే బాధ్యత కూడా మన ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరు ఊహించని విధంగా దుమ్ముగూడెం నుంచి నీళ్లు తీసుకొని రతంగుట్ట ఎక్కించి రతంగుట్ట నుంచి మొత్తం ఈ ప్రాంతం మొత్తానికి కూడా నీళ్ళిచ్చి, ఇంటింటికి నీళ్ళిచ్చి మరి మా ఆడబిడ్డల కష్టాలు తీర్చడమే కాకుండా రైతన్నల ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒకసారి కాంగ్రెస్ పాలనలోకి తొంగి చూస్తే ఏంది రైతుల పరిస్థితి? కరెంటు లేదు, సమయానికి ఎరువులు రావు, విత్తనాలు రావు. ఆ విత్తనాల కోసం ఎరువుల కోసం పోయి అక్కడ రోడ్డు మీద నిలబడితే ఆ లైన్ కట్టి నిలబడి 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 ఆఖరికి భోజనం తినే టైంకి కడుపులో కాలుతుంటే విధి లేక అక్కడ లైన్లో చెప్పులు పెట్టి అరికాలతో నడుచుకుంటూ పోయి ఆ డాంబర్ రోడ్డు మీద కాళ్ళు కాలుతుంటే, కడుపు కాలుతుంటే ఆనాడు ఏడ్చుకుంటూ పోయిన రైతులు ఎంతమందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను చెప్పింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఆఖరికి విత్తనాలు పంచలేని దుస్థితిలో కాంగ్రెస్ పాలకులు పోలీస్ స్టేషన్లో పెట్టి విత్తనాలు పంచలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పోలీస్ స్టేషన్లలో కూడా పెట్టి విత్తనాలు పంచాల్సిన దుస్థితిలో అప్పటి రైతులు. కరెంటు కోసం సబ్ స్టేషన్ల ముందు ధర్నాలు, సబ్ స్టేషన్లకు పోయి అక్కడ ఉండే విద్యుత్ ఏఈనో డిఈనో లోపలేసి తలుపు పెట్టి గడిపెట్టి ఎన్నోసార్లు విలేకరులను పిలిచి మా కరెంటు రావడం లేదని నిరసన చెప్పిన రోజులు ఎన్నో ఒక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఇటు సాగునీరు, అటు తాగునీరు, కడుపు నిండా కరెంటు, ఇవన్నీ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి మనసు ఒప్పడం లేదు. అది మాత్రమే కాదు, గౌరవ రహదారులు భవనాల శాఖ మంత్రి గారు చెప్పినట్టు, తుమ్మల గారు చెప్పినట్టు ఈరోజు ప్రతి మండల కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి పోయేదానికి బ్రహ్మాండంగా డబుల్ రోడ్లు వేసి, అసలు ఊరు లేని పల్లె లేకుండా ఇందాక వారు చెప్పినట్టు గుండాల లాంటి మారుమూల ప్రాంతంతో సహా ప్రతి ప్రాంతానికి కూడా ఈరోజు బీటీ రోడ్లు మంజూరు చేసి అభివృద్ధిలో దూసుకుపోతుంటే కాంగ్రెస్ నాయకులకు మనసు ఒప్పడం లేదు. 2004లో 2009లో congress party మేనిఫెస్టోలో పెట్టింది, మళ్ళీ గిరిజన బిడ్డల్ని మోసం చేసింది. తాండాలన్నింటినీ పంచాయతీలు చేస్తాం, కోయగూడాలన్నింటినీ పంచాయతీలు చేస్తాం అని 2 ఎన్నికల మేనిఫెస్టోల్లో కూడా మాటలు చెప్పినారు. కానీ ఒక్క పని కూడా చేసింది లేదు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ 2014లో ఏ మాట అయితే ఇవ్వడం జరిగిందో ఆ మాట నిలబెట్టుకుంటూ telangana లోని లక్షలాది మంది గిరిజనుల మనసులు గెలుచుకుంటూ 2630 కొత్త గిరిజన తాండాలను, కోయగూడాలను గ్రామ పంచాయతీలు చేసిన ఘనత కేసీఆర్ గారికి, ఈ ప్రభుత్వానికి దక్కుతుందా లేదా ఒక్కసారి మీరు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఈ రకంగా మాట నిలబెట్టుకుని ముందుకు పోతే కాంగ్రెస్ పార్టీకి నచ్చడం లేదు. ఉద్యోగాలు 1,12,000 ఉద్యోగాలకు గాను ఈరోజు గతంలో ఏపీపీఎస్సీ ఎప్పుడు పరీక్ష పెట్టినా ఇంటర్వ్యూలకు లంచాలు, దేనికి పడితే దానికి లంచాలు, ఎవడు పెద్దవాడు ఎవడు డబ్బున్నవాడుంటే వాడు లంచాలు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కునే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈరోజు ఎలాంటి పక్షపాతానికి తావు లేకుండా, లంచాలు ఇచ్చే అవసరం లేకుండా బ్రహ్మాండంగా పిల్లలకు మెరిట్ ప్రకారం ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉంటే ఈరోజు కాంగ్రెస్ నాయకులకు మనసు ఒప్పదు. రైతులకు నీళ్ళు ఇస్తే ఇష్టం ఉండదు, ఇంటింటికి నీళ్ళు ఇస్తే ఇష్టం ఉండదు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే ఇష్టం ఉండదు, కొత్త థర్మల్ పవర్ ఫ్యాక్టరీలు వస్తే, థర్మల్ జనరేషన్ ఫ్యాక్టరీలు వస్తే నచ్చదు. ఎందుకు? ఎందుకంటే ఇన్ని రకాల పనులు జరిగిపోతే పుట్టగతులు లేకుండా పోతాం. చరిత్రలో మనం చేసిన ద్రోహాలు ఎన్నో ఉన్నాయి, అవి ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఇవన్నీ మరిపించే విధంగా మేం 70 ఏళ్లలో చేయని పని 4 ఏళ్లలోనే కేసీఆర్ గారు చేస్తే పుట్టగతులు లేకుండా పోతాం, అడ్రస్ లేకుండా పోతాం అనే భయంతో ఈరోజు దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా, ఎప్పుడైనా సంక్షేమ రంగంలో ఇంతకు మించిన కార్యక్రమాలు దేశ చరిత్రలో ఎప్పుడైనా జరిగినాయా మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఒకనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్లు ఇచ్చేది, 70 రూపాయల పెన్షన్లు ఇచ్చేది. ఆ 70 రూపాయల పెన్షన్లు ఊర్లో 10 మందికి వస్తే 50 మందికి రాకపోయేది. ఆ రాని వాళ్ళందరూ పోయి లొల్లి పెట్టేది, అన్నా మాకెందుకు ఇయ్యరు, నాకు లేదా అర్హత, నాకు ఇయ్యండి పెన్షన్ అని గొడవ పెడితే ఆ 10 మందిలో ఎవడో ఒకటి చస్తాడులే, సచ్చిన తర్వాత నీ పేరు కూడా రాస్తాంలే అని చెప్పి ఆనాడు హేళన చేసిన పరిస్థితి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 200 పెన్షన్ అంటే దానికే ఆహా ఓహో ఇంత పెంచిన గొప్ప పని లేదు, చారాన కోడికి బారాన మసాలా అని దానికే తెగ బిల్డప్లు ఇచ్చుకున్నారు. కానీ ఏమొస్తుంది వాళ్ళ 200 రూపాయలకి? కనీసం ఒక కిలో పప్పు, ఉప్పు, చింతపండు, నూనె, ఆఖరికి ముసలోళ్ళకి మందు గోళీలు ఏదన్నా వచ్చే పరిస్థితి ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈరోజు దేశంలో ఎవరిచ్చినా ఇయ్యకపోయినా, ఏ రాష్ట్రంలో అమలైనా కాకపోయినా, మన రాష్ట్రంలో మాత్రం 42 లక్షల మందికి సంవత్సరానికి 5,500 కోట్లు ఖర్చు పెడుతూ 1000 రూపాయల పెన్షన్లు, 1500 రూపాయల పెన్షన్లు ఇస్తున్న మనసున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదా అని అడుగుతా ఉన్నా నేను. మొన్న తుమ్మల గారు వచ్చి అన్నా అందరికి పెన్షన్లు ఇస్తా ఉన్నారు, మా ఖమ్మం జిల్లాలో కొంతమందికి ఈ బోధకాలు వ్యాధి ఉంటది, వారికి కూడా ఇవ్వండి అని అడిగితే వెంటనే ఒక్క క్షణం ఆలోచించకుండా 50,000 మంది బోధకాలు బాధితులకు కూడా పెన్షన్లు ఇచ్చిన ఘనత telangana ప్రభుత్వానికి కాదా? ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు ఎవరూ పట్టించుకోలేదు, ఏ ఎర్ర జెండా పట్టించుకోలేదు, ఏ పచ్చ జెండా పట్టించుకోలేదు, ఏ జెండా పట్టించుకోలేదు. వారందరికీ పెన్షన్లు ఇస్తూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం 29 లక్షల మందికి పెన్షన్లు ఇస్తే telangana ప్రభుత్వం ఈరోజు 13 లక్షల మందికి అదనంగా అంటే 42 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నమాట వాస్తవం కాదా? ఈరోజు హైదరాబాద్ లో ఉండే ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో ఆయన ఇంట్లో ఉండే ఆయన మనమడు మనవరాలు ఏ సన్న బియ్యంతో అన్నం తింటా ఉన్నారో అదే సన్న బియ్యంతో పేదింటి బిడ్డల కడుపు నిండా ప్రభుత్వ హాస్టళ్లలో స్కూళ్లలో బువ్వ పెడుతున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం కాదా? ఒక్కసారి మీ చప్పట్ల ద్వారా చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఆడబిడ్డల కోసం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి దేశంలో ఎవరూ చేయని విధంగా 1,00,116 రూపాయలు పేదింటి ఆడబిడ్డ పెళ్లి ఖర్చులకు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం telangana ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా. పేదింటి కలను నిజం చేస్తూ పెద్దలు చెప్తారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు. పెళ్లి మేమే చేస్తాం, ఇల్లు మేమే కడతామని చెప్పి ఈరోజు ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లాలో ఇప్పుడే మణుగూరులో కూడా 86 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడే ప్రారంభోత్సవం చేసుకుని ఇక్కడికి వస్తా ఉన్నాం. మొత్తం మన జిల్లాలో 14,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు శరవేగంగా నిర్మాణం జరుగుతా ఉన్నాయి. ఇంకో 3,000 మంజూరై వాటి నిర్మాణం కూడా జరుగుతా ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించాలా, రాశి కంటే వాసి ముఖ్యం. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఆ 70,000 ఇంట్లో ఒకటే చిన్న రూము, ఆ రూముకి 30,000 నువ్వేసుకో, 30,000 నేనిస్తా, 30,000 బ్యాంక్ నుంచి తెచ్చుకో అని 3 చెర్ల నీళ్ళు దాగిచ్చి దానికి 3 రంగులు పూసి చారానా కోడికి బారానా మసాలాని బిల్డప్ ఇచ్చినారు తప్ప ఏమొచ్చింది ఇందిరమ్మ వల్ల అని అడుగుతాను నన్ను. ఈరోజు మనం కట్టే ఒక్కో ఇల్లు, ఒక్కో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అయ్యే ఖర్చు 5,04,000 రూపాయలు. అంటే వాళ్ళు కట్టిన 7 ఇందిరమ్మ ఇళ్లతో సమానం. అంటే మనం 14-15 వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే ఈరోజు దాదాపుగా 1,00,000 ఇందిరమ్మ ఇండ్లతో సమానం ఒక్క జిల్లాలోనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంటే ఈ రకంగా ఆలోచించుకుంటూ పోతే ఒక కేసీఆర్ కిట్టు, ఒక ఆడబిడ్డ కడుపులో బిడ్డ పడితే మరి ఆ బిడ్డ తల్లి బాగుండాలన్న ఉద్దేశంతో, నిజానికి మా ఆడకూతురులందరికీ తెలుసు, డెలివరీకి 3 నెలల ముందు, డెలివరీ అయిన 3 నెలల తర్వాత విశ్రాంతి తీసుకోవాలా. కానీ ఈరోజు పేదరికంలో ఉన్న వాళ్ళకి ఆ పరిస్థితి ఉండదు. రేపు తెల్లారి బాబో పాప పుడుతుందనే దాకా కూడా పని చేయాల్సిన దుస్థితి. మీ పరిస్థితిని గమనించి ఆలోచించి ఎవరు అడగకపోయినా ఏ 6 నెలలైతే మీరు విశ్రాంతి తీసుకోవాలో ఆ 6 నెలల కోసం గాను నెలకు 2,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు కేసీఆర్ కిట్ రూపంలో ఇస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా. బిడ్డనో పాప పుడితే వారికి అవసరమయ్యే 13 రకాల వస్తువులను కేసీఆర్ కిట్ రూపంలో మీకు అందజేయడం లేదా అని అడుగుతా ఉన్నా. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే మా నరసన్న గుర్తు చేస్తున్నాడు, ఆడబిడ్డ అంటే భారం అంటారు, కానీ కేసీఆర్ గారు ఆడపిల్ల పుడితే లక్ష్మి అని చెప్పి ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాడు, మగబిడ్డ పుడితే 12,000, ఆడబిడ్డ పుడితే 13,000 రూపాయలు అని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నారు. అంటే ఈ రకంగా చెప్పుకుంటూ పోతే 1-2 కాదు, చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సాగునీరు, తాగునీరు, విద్యుత్తు, పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా పారిశ్రామికీకరణ, సంక్షేమంలో పేదవారందరినీ ఆదుకునే ప్రయత్నం, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లాంటి గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ పోతుంటే congress party ఈరోజు గురవింద గింజ తన నలుప నిరగడం అన్నట్టు ఈరోజు మనను ఉద్దేశించి వెకిలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వారికి తిరుగులేని విధంగా సమానం చెప్పగలిగేది మనం మాటలతో కాదు. సందర్భం ఎప్పుడు వచ్చినా ఈ సంవత్సరం వచ్చినా, వచ్చే సంవత్సరం వచ్చినా, ఎప్పుడు వచ్చినా మనం రేపటి రోజున పినపాక నియోజకవర్గంలో మళ్ళీ పాయం వెంకటేశ్వర్లు గారిని ఈసారి 60-70 వేల ఓట్ల మెజారిటీతో గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి ధరావత్తు కూడా దక్కకుండా చేసి, డిపాజిట్ కూడా దక్కకుండా చేసి, కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థుల్ని, అసెంబ్లీ అభ్యర్థుల్ని ఇంటికి పంపి సోనియా గాంధీకి, ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులకి 70 సంవత్సరాలు వాళ్ళు చేసిన ద్రోహానికి తిరుగులేని సమాధానం చెప్పాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చివరగా ముగించే ముందు నేను మీకు చేసే విజ్ఞప్తి ఒకటే. ఈరోజు మణుగూరు నియోజకవర్గంలో ఎర్రటి ఎండలో ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు నన్ను అడిగింది ఒకే ఒక కోరిక కోరినారు, మా మున్సిపాలిటీకి ఒక 25 కోట్లు కావాలన్నారు. తప్పకుండా తొందరలోనే మంజూరు చేసి మళ్ళీ ఆ కార్యక్రమాలకు మళ్ళీ తప్పకుండా వచ్చి మిమ్మల్ని కలుసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.